హైదరాబాద్లో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే ఆదిత్య స్పెషల్గా, స్మార్ట్గా ఉండే అతని జీవితం మొత్తం పట్టణ హడావిడితో నిండిపోయి ఉంటుంది. లగ్జరీ కారు, అలాగే బ్రాండ్ బట్టలు, ప్రొడక్టివ్ మీటింగ్స్ అదే అతని ప్రపంచం. కానీ అందులో ఒక లోటు మాత్రం ఉంది. గుండెల్లో ఖాళీ. ఎవరితోనో తన మనసు పంచుకోవాలనే కోరిక. ఒక రోజు ఆఫీసులో వాళ్ళు సడన్గా ప్లాన్ చేసిన ట్రిప్ కోసం అది తన ఫ్రెండ్స్తో కలిసి దేవరకొండ దగ్గర ఉన్న తన బొమ్ బామ్మవారి ఊరికి వెళ్తాడు. ఊరు చిన్నదే, కానీ పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. ఉదయం సూర్యోదయం వాసన, అలాగే పొలాల గాలి, పక్షుల కిలకిల రావాలు ఇవి అది హృదయంలో ఏదో కొత్త భావనను రేకెత్తిస్తాయి. అప్పుడే ఆ గ్రామం గుడి దగ్గరగా వెళ్తూ మణిరత్నం సినిమా సీన్లా ఒక క్షణం జరుగుతుంది. చీర గులాబీ రంగులో మెల్లగా ఊగుతూ, నీళ్ళ మట్టితో తొడిగిన మైదానంలో ఒంటరిగా నిలబడి ఉన్న ఓ అమ్మాయి. ఆ పేరు శిరీష. ఆమె కళ్ళల్లో ఓ అమాయకత్వం కనిపిస్తుంది. చిరునవ్వులో ఓ వెలుగు వెలుగుతుంది. నడకలో పల్లె గౌరవం కనిపిస్తుంది. అది ఆమెను చూసి ఒక్క క్షణం నిశ్చేష్టుడైపోతాడు. ఇంత అందం, ఇంత సింప్లిసిటీ సిటీలో కనబడదు అనుకునేంత వరకు శిరీష అతని పక్కనుంచి నెమ్మదిగా వెళ్ళిపోతుంది. అది ఎప్పుడూ ప్రేమని లెక్కలతో చూసేవాడు. చదువు, జాబు, ఫ్యామిలీ స్టేటస్ ఇవన్నీ కలిస్తేనే మ్యాచ్ అని అనుకునేవాడు. కానీ శిరీష విషయంలో ఏ లెక్క కూడా పనిచేయలేదు. మొదటిసారి హృదయం మాట్లాడింది. తర్వాతి రోజు అది బామ్మ ఇంటికి వెనుక పొలాల దగ్గర ఆమెను మళ్ళీ చూస్తాడు. ఈసారి శిరీష వరి మొక్కలకు నీళ్లు పెడుతూ ఉండగా అది ధైర్యం చేసి మాట్లాడతాడు. నేను ఆదిత్య, హైదరాబాద్ నుంచి వచ్చాను అని చెప్తాడు. శిరీష ఒక్కసారి అతడిని చూడగా, ఎవరైనా పెద్దవాళ్ళు అడిగితే బామ్మ మనవడిని అని చెప్తాను అని చిన్న నవ్వు నవ్వింది. ఆ నవ్వు అచ్చం పట్టణం గుండెల్లో పల్లె వాసన వేసినట్టు ఉంటుంది. ఆదిత్య గుండెల్లో ఏదో జారిపోతుంది. ఆ రోజు అది మొదటిసారి గ్రహించాడు. ఆ అమ్మాయి అభిరుచులు మార్చాలని కాదు, తానే మారాలని, అలాగే రావాలని, తన పట్టణపు అహంకారాన్ని వదిలేయాలని, తనను తనవాడిగా భావించే ఒక వ్యక్తి కావాలని అనుకున్నాడు.
కానీ ఆదిత్యకు తెలియని ఒక రహస్యం కూడా ఉంది. శిరీష జీవితంలో దాగి ఉన్న ఒక మలుపు. అది అతను అంత సులభంగా చేరుకోలేనట్టుగా చేస్తుంది. శిరీషని చూసిన రోజు నుండి ఆదిత్య మనసు ఆ ఊరు వదలట్లేదు. తెల్లవారగానే నిద్రలేచి కాఫీ కూడా తాగకుండా పొలాల దగ్గరకే వెళ్ళిపోతాడు. అక్కడే ఆమె ఉంటుందనే అనుమానం. అనుమానం కూడా అతనికి హుషారే. ఒకరోజు వరి పొలాల వెంబడి నడుస్తూ శిరీషని చూసి అది అటకాయిపోతాడు. ఆమె చేతిలో పూల తోరణం, ముఖంలో ముచ్చటి నవ్వు. ఎందుకిలా రాగానే చూస్తుంటావు? అని అడిగింది. శిరీష మెల్లగా అడిగింది అతన్ని. అది అటూ ఇటూ చూస్తూ అమ్మ పొలం బాగుంది కాబట్టి అని మాట తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. పొలమా? ఏంటి ఇలా అంటున్నాడు అనుకుని శిరీష నవ్వుకుంది. అది అబద్ధం అన్నమాట నీ కళ్ళల్లో కనిపిస్తుంది. ఆ నవ్వు చాలా సులభం. కానీ అది ఆదిత్య హృదయంలో ఏదో నిగూఢమైన తాపాన్ని మిగిల్చింది. అది మొదటిసారి ఒక అమ్మాయి ముందు నిజాయితీగా ఉన్నాడు. నిన్ను చూడ్డానికి వస్తున్నాను, ఇదే నిజం అని చెప్పాడు. శిరీష కాసేపు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. సిటీ వాళ్ళందరూ ఇలా మాట్లాడతారు. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు మాటలు మరిచిపోతారు అని చెప్పింది. ఆ మాట ఆదిత్య గుండెకు నేరుగా తగిలింది. తన గురించి కాదు, శిరీష హృదయం ఎంత బలహీనంగా, ఎంత భయంతో ఉందో అర్థమైంది. కౌంట్రీసైడ్ని మార్చాలని కాదు, నేనే మారాలని అనుకుంటున్నాను అది నిశ్శబ్దంగా నిశ్శబ్దంగానే చెప్పాడు. శిరీష కాసేపు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. సిటీ వాళ్ళందరూ ఇలా మాట్లాడతారు. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు మాటలు మరిచిపోతారు అని చెప్పింది. ఆ మాట ఆదిత్య గుండెకు నేరుగా తగిలింది. తన గురించి కాదు, శిరీష హృదయం ఎంత బలహీనంగా, ఎంత భయంతో ఉందో అర్థమైంది. కౌంట్రీసైడ్ని మార్చాలని కాదు, నేనే మారాలని అనుకుంటున్నాను అని చెప్పాడు. అది నిశ్శబ్దంగానే చెప్పాడు. శిరీష ఆశ్చర్యంగా చూసింది. ఇంత సింపుల్గా, ఇంత నిజాయితీగా మాట్లాడే పట్టణంవాడు ఆమె ఎప్పుడూ చూడలేదు. అయితే.
అక్కడితో ఆ మాట ముగిసేలోగా ఊరి వైపు నుంచి వినిపించింది ఒక పెద్ద గళం. శిరీష, ఇంటికి రా. అతని దగ్గరకు ఎక్కువ దగ్గర దగ్గరవ్వొద్దు. అది శిరీష అత్తయ్య ధ్వని. ఆమె కళ్ళల్లో కంగారు, అలాగే ఆందోళన. శిరీష వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఒక్క మాట కూడా చెప్పలేదు. అది చూసి ఆశ్చర్యపోయాడు. నన్ను చూసి ఎందుకు ఇలా స్పందించారో అని అనుకున్నాడు. అది బామ్మ దగ్గరకు వెళ్ళి అలానే అడిగాడు. అప్పుడు బామ్మ నెమ్మదిగా చెప్పింది. రా ఆదిత్య, నీకు తెలియని విషయం ఒకటి ఉంది. ఆ అమ్మాయి జీవితంలో ఒక నీడ కూడా ఉంది. ఊరి వాళ్ళంతా భయపడే నీడ. అది గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. ఎలాంటి నీడ? ఎవరు? అని ప్రశ్నించాడు. బామ్మ మెల్లగా చెప్పింది. ఎవరైనా దగ్గరవడాన్ని చూసేసరికి ఆమె కోసం ప్రాణాల మీదకు వచ్చే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆదిత్యకి ఒక్కసారిగా శరీరం గగుర్పొడిచింది. ఆ నీడ ఎవరు? ఎవరిదది? అని ప్రశ్నించాడు. ఎందుకు శిరీషను అంతగా కాపాడుతున్నాడు? అది ప్రేమేనా? అని అన్నాడు. లేదా ఆతృతనా? లేకపోతే భయమా? అని అడిగాడు. సస్పెన్స్ మొదలైంది. బామ్మ మాటలే ఆదిత్య గుండెల్లో మంటల్లా మిగిలిపోయాయి. శిరీష దగ్గరకు ఎవరూ రావద్దని చూస్తున్న వ్యక్తి ఎవరు అని తనలో తానే అనుకున్నాడు. అది ఆ ప్రశ్నతో రాత్రంతా నిద్రపోలేకపోయాడు. తర్వాతి రోజు సాయంత్రం ఊరిలో జాతర. బామ్మతో కలిసి అది కూడా వెళ్ళాడు. అక్కడ రంగురంగుల దీపాలు, దగ్గర్లో జానపద పాటలు, మధ్యలో ఆడుతూ పాడుతూ ఉన్న చిన్న పిల్లలు. అది చూపు మాత్రం ఒక్కచోటే. శిరీష ఎక్కడుంది అని వెతకడం మొదలుపెట్టాడు. ఆమె ఒంటరిగా దీపం వెలిగిస్తుంది. కళ్ళల్లో ఓ మౌనమైన బాధ. అది దగ్గరకు వెళ్ళబోతుంటే అప్పుడే జనం మధ్య నుంచి ఒక దైనాకారం వచ్చింది. ఎత్తుగా, గట్టిగా, దృఢంగా కనిపించే యువకుడు. కళ్ళల్లో కోపం, ముఖంలో దాహం. అతను నేరుగా శిరీష దగ్గరకు వచ్చి గట్టిగా అన్నాడు. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు కదా? బయట ఒంటరిగా తిరగొద్దని ఆ మాటలు విన్న వెంటనే శిరీష వణుకుతూ అన్నయ్యా, జాతరకు మాత్రమే వచ్చాను అని ముద్దుగా చెప్పింది. భయమా? ఎందుకు? నీ కోపం చూసి కాదన్నయ్యా. శిరీష కోసం నీకున్న ప్రేమ చూసి గౌరవమే వస్తోంది. వాక్యాన్ని విని వేణుకే ఒక్క క్షణం మాట రాలేదు. అది కొనసాగించాడు. నువ్వు ఆమెకు అన్న. ఆమెను రక్షించడం నీ హక్కు. కానీ అందరూ చెడ్డవాళ్ళే అని అనుకోవడం అది తప్పు. చుట్టూ నిశ్శబ్దం నెలకొని ఉంది. వేణు చేతులు ముడుచుకొని ఇలా అడిగాడు. అయితే నిజంగా ఏం కావాలి నీకు? ఆదిత్య చూపు దూరంలో నిలబడిన శిరీష కళ్ళతో చేద్దాం అన్నట్టుగా బలంగా నిలిచింది. నా మనసు మార్చుకోవడం కాదు. నీ మనసు చెప్పుకోవడం కోసం అవకాశం కావాలి. ఆమెకు చెడు జరగకుండా, ఆమెకు బాధ కలగకుండా ఆమెతో మాట్లాడే హక్కు నాకు కావాలి. శిరీష ఆ మాటలు వింటూ కన్నీళ్ళు అదుపు చేసుకొని నిలుచుంది. అది ప్రేమకన్నా పెద్దదైన గౌరవం. వేణు అది అటువైపు వచ్చి అతడి దగ్గర నిలబడ్డాడు. ఒక్క అడుగు దూరంలో. చుట్టుపక్కల వాళ్ళు గుబులెక్కిపోయారు. వేణు మెల్లగా అన్నాడు. మన చెల్లెల్ని ప్రేమించడం అంత సులభం అనుకుంటున్నావా? ఆమెను నవ్వించే బాధ్యతతో పాటు ఆమె కన్నీరు రాకుండా చూసే బాధ్యత కూడా వస్తుంది. అది వెనక్కి తగ్గలేదు. అమ్మాయిని సంపాదించడం కాదు అన్నయ్యా, ఆమె మనసును గెలవాలని ఉంది. అది నీ గౌరవాన్ని కాపాడుతూ. శిరీష ఆశ్చర్యంగా చూసింది. వేణు మొహంలో కోపం తగ్గి ఆలోచన కనిపించింది. అప్పుడే పక్కనే ఉన్న ఒక వృద్ధ మహిళ మాట విన్న అది గుండె ఆగిపోయింది. వేణు రాక్షసుడు తిరిగి వచ్చాడట. శిరీషను మళ్ళీ తనకు ఇవ్వాలని చెబుతున్నాడట. ఆ మాట విన్న వేణు, అది ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎవరు? ఏ రాక్షసుడు? అది అడిగాడు. వేణు కళ్ళల్లో తీవ్రమైన కోపం మెరుస్తోంది. మన ఊర్లో ఎవరూ మాట్లాడటానికి కూడా భయపడే వ్యక్తి శిరీష జీవితం నాశనం చేయడానికి తిరిగి వస్తున్నాడు. అది గుండె బలంగా కొట్టుకుంది.
పేరేంటి? అతని వేణు పళ్ళను బిగించి మెల్లగా అన్నాడు. గంగరాజు అని చెప్పాడు. ఆదిత్య మొదటిసారి ఈ ప్రేమ కథలో నిజమైన శత్రువు ఎవరో తెలుసుకున్నాడు. గంగరాజు అనే పేరు వినగానే ఊరిలో నిశ్శబ్దం. అతని గురించి ఎవరూ బహిరంగంగా మాట్లాడరు. మద్యం, జూదం, గొడవలు అవన్నీ అతని నీడే. కానీ అతను శిరీషపై పడేసిన కన్ను వేణు హృదయంలో ఇంకా మండే గాయం. ఆదిత్యకు ఇది కొత్త ప్రపంచం. కానీ భయం లేదు. ఎందుకంటే అతనికి ప్రేమ ఉంది. గంగరాజు తిరిగి వచ్చిన రాత్రి చీకటి పడినప్పుడు ఊరి మధ్యలో గట్టిగా వినిపించింది. వేణూ, నీ చెల్లెల్ని తీసుకురా అని వినిపించింది. ఒక్క మాట చెప్పాల్సింది. గంగరాజు గళం. శిరీష భయంతో వణుకుతుంటే వేణు కోపంతో రగిలిపోయాడు. ఎవరూ సమాధానం చెప్పేలోపే ఆది ముందుకు వెళ్ళిపోయాడు. ఈ విషయం నేను మాట్లాడతాను. వేణు చాలా ఆశ్చర్యపోయాడు. నీకు ఇది సాధారణమైన గొడవలా అనిపిస్తోందా? గంగరాజు ముందు నవ్వుకున్నాడు. చెల్లెల్ని రక్షించేందుకు అన్న ఉన్నాడు. కష్టమైతే అబ్బాయి కూడా ఉండాల్సిందే అని ఆది నిటారుగా అన్నాడు. గంగరాజు, ఆదిత్య ముఖాముఖి. ఆది మధ్యలోకి అడుగు పెట్టగానే గంగరాజు మొహం వంకరయింది. పట్టణం నుంచి వచ్చావట? అక్కడ మీరంతా మాటలతోనే గెలుస్తారా? ఆది అతనిని నేరుగా చూసి అన్నాడు. ఇది గెలుపు ఓటమి విషయం కాదు. శిరీష మనిషి కాదు. ఆమెకు తన మనసు ఉంది. గంగరాజు నవ్వుకున్నాడు. ఆమె మనసా? అది నా చేతుల్లోనే ఉండాలి అని చెప్పాడు. ఆ మాట విన్న వేణు గట్టిగా ముందుకు రా ఆది అతన్ని ఆపేశాడు. శాంతిగా ఉండు అన్నయ్యా. ఈ రోజు మనం భయపడేది ఏదీ లేదని నిరూపించాల్సిన రోజు. ఆది గంగరాజును చూసి అన్నాడు. శిరీష నిన్ను కాదు. నువ్వు బలవంతం చేయాలనుకున్నావ్. ఆమెను భయపెట్టావు. ప్రేమ అంటే బలవంతం కాదు. గంగరాజు కోపంతో గట్టిగా దాడి చేయబోతున్నాడు. ఒక్క క్షణం అంతా తారుమారయ్యేలా అనిపించింది. కానీ వేణు అది కలిసి అతడి ముందుకు నిలబడ్డాడు. ఇప్పటి నుండి శిరీష మీద కన్ను వేయకూడదు వేణు గంభీరంగా అన్నాడు. ఎందుకంటే ఆమె ఒంటరిగా లేదు అని ఆది ముగించాడు. గంగరాజు మాటలు రాకుండా వెనక్కి నడిచాడు. ఊరివాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. ఆ రాత్రి శిరీష ఆది దగ్గరకు వచ్చింది. కళ్ళల్లో కన్నీళ్ళు. కానీ ముఖంలో వెలుగు. నువ్వు భయపడలేదు ఎందుకు అని అడిగింది. గంగరాజు ఎంత ప్రమాదకరుడో నీకు తెలుసు కదా అని అడిగింది. ఆది చిరునవ్వుతో అన్నాడు. నిన్ను కోల్పోతాననే భయంతోనే అలా మాట్లాడాను. అతన్నెదుర్కొనే భయం కంటే పెద్దది. శిరీష కళ్ళల్లో ప్రేమ మెరిసింది. వేణు దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది. చెల్లెల్ని ఎందరి కొట్టు అని కాదు. చెల్లెల్ని ఎవరి కొట్టో అని కాదు. చెల్లెల్ని నువ్వు నిజంగా ప్రేమిస్తే నేను అడ్డం ఉండను అని చెప్పాడు. శిరీష తల వంచి నవ్వుకుంది. ఆదిత్య చేతిని నెమ్మగా నెమ్మదిగా పట్టుకుంది. ఆ క్షణం ఆ క్షణం పట్టణ హృదయం పల్లె గుండెతో కలిసిపోయింది. పట్టణం హృదయం పల్లె గుండెతో కలిసిపోయింది. కొన్ని నెలల తర్వాత వేణు మేడ మీద కూర్చొని నవ్వుతూ ఇలా అన్నాడు. పట్నం నుంచి వచ్చావైనా మా ఊరి అబ్బాయిలా మారిపోయావురా ఆది అని నవ్వుకున్నాడు. శిరీష పక్కనే నిలబడి ఉంది. మొత్తం ఊరు వాళ్ళు చూసి ఆనందంతో చప్పట్లు కొడుతున్నారు. అలాగే బామ్మ కూడా చేతులెత్తి ఆశీర్వదించింది. ఆ మరుక్షణమే మరుసటి క్షణం మణిరత్నం సినిమా సీన్లా అనిపించింది. ఆకాశంలో పటాకులు వెలిగాయి. ఆదిత్య అలాగే శిరీష చేతులు పట్టుకొని ఒకరినొకరు చూసుకున్నారు. ఇక వారికి భయం లేదు. అలాగే గంగరాజు అనే అతని భయం కూడా లేదు. అలాగే గంగరాజు నీడ కూడా లేదు. ఉన్నారు కేవలం.
అది ప్రేమ మాత్రమే. రకరకాల ప్రపంచాలు కలిపినా మనసులు ఒకే రాగం పాడితే ప్రేమ గెలుస్తుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కనుక, అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.